Welcome to reach Abhirami. మహాభారతంలోని కథలు. ఈరోజు విద్య గురుముఖతః నేర్చుకోవాలి అనే కథను తెలుసుకుందాము. ఈ కథ అరణ్య పర్వంలో ఉంది. పూర్వం భరద్వాజుడనే మహర్షి ఉండేవాడు. ఆయనకు ప్రాణ స్నేహితుడు రైభ్యుడు. వారిద్దరూ కూడా సూర్యోదయానికి ముందుగానే లేచి కాలకృత్యాలు ముగించి నదీ స్నానం చేసి నిర్మలమైన చిత్తంతో ఆ పరబ్రహ్మ ధ్యానం చేసుకుంటూ అడవిలో దొరికే ఫలాలతో జీవయాత్ర సాగించేవారు. అలా ఉండగా వారిలో భరద్వాజునికి యవక్రీతుడనే కుమారుడు కలిగాడు. రైభ్యునికి అర్వావసువు, పరావసువు అని ఇద్దరు కుమారులు పుట్టారు. వారు పెరిగి పెద్దవారయ్యారు. భరద్వాజుడు ఎప్పుడూ ధ్యాన సమాధిలో ఉండి కుమారుని విద్యా విషయాలు పట్టించుకోలేదు. కానీ రైభ్యుడు తన కుమారులిద్దరినీ విద్వాంసులుగా తీర్చిదిద్దుకున్నాడు. వారిద్దరూ కూడా వివిధ ప్రాంతాలలో పర్యటించి తమ విద్యతో అందరి ప్రశంసలు పొందుతున్నారు. ఇది చూసిన యవక్రీతునికి విచారం కలిగి వారి వలె తాను కూడా విద్యావంతుడై విశేష ఖ్యాతి సంపాదించాలనుకున్నాడు. అదే ఊహతో తపస్సు ప్రారంభించాడు. యవక్రీతుని తీవ్ర నిష్టను గ్రహించి దేవేంద్రుడు వచ్చి ఈ విధంగా చెప్తున్నాడు. యవక్రీత, విద్య అనేది గురుముఖతః అధ్యయనం చెయ్యక తప్పదు. అప్పుడు కాని వేద వేదాంగ విజ్ఞానంతో మనస్సు పరిపక్వం కాదు. ఈ ప్రయత్నం మాని ఉత్తమ గురువుని ఆశ్రయించు అన్నాడు. ఆ మాట యవక్రీతునికి నచ్చలేదు. తపస్సు చేస్తూనే ఉన్నాడు. సరైన రీతిలో ఇతనికి ఉపదేశం చేయాలని ఇంద్రుడు ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి గుప్పిడితో ఇసుక తీసి నదిలో పోస్తున్నాడు. యవక్రీతుడు నది స్నానానికి వచ్చి చూసి, ఏమిటి పని, ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు నవ్వుతూ, ఈ నదికి అడ్డంగా గోడ కడుతున్నాను అంటాడు. అప్పుడు యవక్రీతుడు నవ్వి, ఇంతటి నదికి గుప్పెడు గుప్పెడు ఇసుకతో గోడ కట్టడం ఈ జీవితంలో సాధ్యమా అన్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు ఈ విధంగా అన్నాడు. నాయన, గురువు లేకుండా వేద విద్య అంతా నేర్చుకోవడం కంటే నేను చేసేది అవివేకం కాదు అని జవాబిచ్చాడు. ఆ మాటలు విన్న యవక్రీతుడు, ఓహో సురపతి, మీరు ఎలా అయినా సరే నాకు వేద విద్య అనుగ్రహించి విశేష ఖ్యాతి కలిగించాలి, అంతే, నేను ఎవరి మాట వినను అని మళ్ళీ ప్రార్థించాడు. ఎన్ని చెప్పినా ప్రయోజనం లేదని ఇంద్రుడు అలాగే అని అనుగ్రహించాడు. అప్పుడు యవక్రీతుడు సర్వ వేదశాస్త్ర విద్యావిధుడయ్యాడు. మరుక్షణంలో తపోదీక్ష విడిచి తండ్రి దగ్గరకు వచ్చి జరిగిన విషయాలన్నీ వివరించాడు. అప్పుడు భరద్వాజుడు, నాయనా, ఈ విధంగా విద్య సాధించడం వల్ల అది అహంకారం కలిగిస్తుంది. అహంకారం ఆత్మనాశన కారణం నాయన. ఇంత చిన్న వయస్సులో తీవ్ర తపస్సు చేసి వరాలు పొందడం మరింత అహంకార హేతు అవుతుంది. అయినా ఒక్క మాట చెప్తాను విను. నువ్వు ఎప్పుడు రైభ్యుని ఆశ్రమ పరిసరాలకు వెళ్ళబోకు, ఆయన కుమారులతో వైరం తెచ్చుకోకు అని చెప్తాడు. యవక్రీతుడు వివిధ ప్రదేశాలు పర్యటించి అరణ్యంలో తిరుగుతున్నాడు. అది వసంత మాసం. అరణ్యమంతా పూల వాసనతో ప్రకృతి అంతా రమణీయంగా ఉల్లాసంగా ఉంది. అటువంటి సమయంలో యవక్రీతుడు రైభ్యుని ఆశ్రమ ప్రాంతానికి వచ్చాడు. ఆశ్రమంలో ఆ మహర్షి కోడలు ఒంటరిగా కనిపించింది. యవక్రీతుని మనసు చెదిరింది. ఇంద్రియాలు వశం తప్పిపోయాయి. ఆ ఇల్లాలిని బలత్కరించి భోగించి వెళ్ళిపోయాడు. ఆశ్రమానికి వచ్చిన మహాముని ఆ కథ విని తీవ్ర కోపంతో తన శిరస్సు నుండి రెండు జటలు తీసి హోమం చేసి ఒక సుందరాంగిని, ఒక రాక్షసుణ్ణి సృష్టించారు. వారిద్దరూ మహర్షి ఆదేశం ప్రకారం యవక్రీతుణ్ణి సమీపించాయి. ఆ సుందరాంగి తన కోర చూపుతో, చిరునవ్వుతో, లావణ్య దేహ ప్రదర్శనతో యవక్రీతుని లొంగతీసి అతని చేతిలో ఉన్న పవిత్రమైన కమండలాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. అంతతో అతని శక్తి నశించగా ఆ రాక్షసుడు తన శూలంతో యవక్రీతుని తరిమి తరిమి పొడవబోయాడు. సరిగ్గా భరద్వాజుని ఆశ్రమం దగ్గరే అతనిని సంహరించాడు. అది చూసిన భరద్వాజుడు ఈ విధంగా అంటున్నాడు: నాయన, అనాయసంగా లభించిన విద్య ఇటువంటి అనర్థాలే తెస్తుంది అని నేను చెప్పినా నీవు వినలేదు అని గోలు గోలునా విలపించి ఆ తీవ్ర వేదనలో రైభ్యుణ్ణి ఈ విధంగా శపించాడు. నీవు నీ కుమారుని చేతిలో మరణించెదవు అని శాపమిచ్చి అగ్నిని సృష్టించి యవక్రీతుని మృత శరీరం దానిలో పెట్టి అతను కూడా అగ్నిప్రవేశం చేసి ప్రాణత్యాగం చేశాడు. ఆ కాలంలోనే బృహద్యుమ్న అనే మహారాజు ఉండేవాడు. అతడు మహాయాగం చేయాలని సంకల్పించాడు. ఈ యాగాన్ని యథావిధిగా చేయడానికి అతని యొక్క కులపురోహితుడైన రైభ్యుడిని సంప్రదించాడు. అప్పుడు రైభ్యుడు తన ఇద్దరు కుమారులైన అర్వావసు, పరావసులను పంపించాడు. అప్పుడు ఆశ్రమంలో రైభ్యుడు, పరావసు భార్య ఇద్దరు మాత్రమే ఉన్నారు. కొంత సమయం తర్వాత పరావసు తన భార్యని చూడాలి అనే కోరికతో తిరిగి ఆశ్రమానికి వచ్చాడు. అప్పుడు రాత్రి సమయం, అంతా చీకటితో నిండిపోయింది. ఆశ్రమం బయట రైభ్యుడు కంబలం వేసుకుని తిరుగుతూ ఉన్నాడు. అది చూసిన పరావసు ఏదో మృగం ఆశ్రమం చుట్టూ తిరుగుతుంది అని భావించి చంపేశాడు. కింద పడిపోయిన తండ్రిని చూసి ఆశ్చర్యపోయాడు. తండ్రిని ఏదో మృగం అనుకుని చంపాను అని విలవిలా ఏడుస్తున్నాడు. అప్పుడు పరావసు వెంటనే లేచి తండ్రికి యథావిధిగా అంత్యక్రియలు చేసి యాగం జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ యాగం జరిపిస్తున్న తన తమ్ముడైన అర్వావసుని పిలిచి ఈ విధంగా చెప్తున్నాడు: నేను తెలియకుండా అజ్ఞానంతో తండ్రిని చంపాను. అందువల్ల నాకు బ్రహ్మహత్యా దోషం వచ్చింది. కాబట్టి ఇక్కడ జరుగుతున్న యాగాన్ని నేను కొనసాగిస్తాను. నీవు వెళ్ళి నా తరపున నా కోసం ప్రాయశ్చిత్త కర్మ చెయ్యి అని చెప్పాడు. ఆ మాటలు విన్న అర్వావసు అంగీకరించి ఆశ్రమానికి వచ్చి ప్రాయశ్చిత్త కర్మ చేశాడు. అక్కడ పరావసు యాగాన్ని చేయిస్తున్నాడు. అర్వావసు ప్రాయశ్చిత్త కర్మ చేసి యాగ ప్రదేశానికి వస్తున్నాడు. అది చూసి పరావసు రాజుతో ఈ విధంగా అంటున్నాడు: రాజా, నా తమ్ముడు బ్రహ్మహత్య దోషాన్ని పొంది ఉన్నాడు. ఇప్పుడే ప్రాయశ్చిత్త కర్మ చేసుకుని వస్తున్నాడు. ఈ యాగభూమిలో ప్రవేశించడానికి అతనికి అనుమతిని ఇవ్వకండి అని చెప్పాడు. ఆ మాటలు విన్న రాజు అర్వావసుని యాగశాలలో ప్రవేశించడానికి అనుమతించలేదు.
అప్పుడు అర్వావసు ఈ విధంగా అంటున్నాడు, రాజా, నేను బ్రహ్మహత్య చెయ్యలేదు, నాకు ఏ దోషమూ లేదు అని చెప్పాడు. అయినా కూడా రాజు వినలేదు. అప్పుడు అర్వావసు గట్టిగా విలపిస్తూ, రాజా, బ్రహ్మహత్య చేసింది పరావసు, నేను అతని ప్రాయశ్చిత్తం చేశాను అని చెప్పాడు. అయినా కూడా రాజు వినలేదు. అక్కడ ఉన్న రాజభటులు అతనిని బయటికి వెళ్ళగొట్టారు. తీవ్ర దుఃఖంతో ఉన్న అతడు అరణ్యంలోకి వెళ్ళి సూర్యుడి కోసం ఘోర తపస్సు ప్రారంభించాడు. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమయ్యి అర్వావసుకి అద్భుతమైన తేజస్సును ప్రసాదించాడు. అంతేకాక రాజు యొక్క యాగశాలకు వెళ్ళి ఈ విధంగా చెప్పాడు, అర్వావసు యాగ పురోహితుడుగా ఉండాలి అని చెప్పాడు. అప్పుడు రాజు సూర్యుడి యొక్క ఆదేశం ప్రకారం అర్వావసుకే పౌరోహిత్యం ఇచ్చాడు. యాగం యథావిధిగా నిర్విఘ్నంగా జరిగిపోయింది. అప్పుడు సూర్యదేవుడు అర్వావసుని వరం కోరుకోమని చెప్పాడు.
అప్పుడు అర్వావసు ఈ విధంగా అడిగాడు, ఓ మహాదేవా, నా తండ్రిని బ్రతికించు. తన పుత్రుడి చేతిలోనే అతడు మరణించాడు అన్న విషయాన్ని అతడు మర్చిపోయేలా చెయ్యి. వీటన్నిటికీ కారణమైన యవక్రీతుని, భరద్వాజుణ్ణి బ్రతికించు. నా అన్నకు బ్రహ్మహత్యా దోషం నుండి విముక్తి కలిగించు అని ప్రార్థించాడు. ఆ విధంగా రైభ్యుడు, భరద్వాజుడు, యవక్రీతుడు పునర్జన్మ పొందారు. ఇప్పుడు యవక్రీతుడు వివేకవంతుడయ్యాడు. 48 సంవత్సరాల పాటు గురుముఖతః విద్య నేర్చుకుని గొప్ప విద్వాన్గా పేరు తెచ్చుకున్నాడు. విద్యతో సమానమైనదేదీ లేదు. అలాంటి విద్యను గురుముఖతః నేర్చుకోవాలి. అలా కాకుండా షార్ట్కట్ అంటాం కదా, అలా విద్య వస్తే అది ఎన్నో అనర్థాలకు దారితీయవచ్చు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి.